రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో కావలి వన్ టౌన్ పిఎస్ పరిధిలో ఒక మూడు దొంగతనాలు జరిగినాయి. దీంట్లో పవన్ కుమారు, తర్వాత ఆ, నాగరాజు, తర్వాత నాగసాయి, శ్రీనివాసరావు, చంద్రశేఖర్, ఇంకా కొంతమంది కలిసి ఈ దొంగతనాలు చేయడం జరిగింది. దీంట్లో దొంగలిచ్చినటువంటి బంగారం అంతా కూడా వీళ్ళు ఫస్ట్ ముత్తూట్ ఫైనాన్స్లో పెట్టి కుదబెట్టి డబ్బులు తీసుకున్నారు. తర్వాత వేరే వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ని బట్టి అట్టికా గోల్డ్ వాళ్ళు ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్లో నిమిషాల్లో మీకు డబ్బులు ఇచ్చేస్తాము గోల్డ్కి అని చెప్పి రకరకాలమైనటువంటి అడ్వర్టైజ్మెంట్లని చూసి దానికి ఇంప్రెస్ అయ్యి వీళ్ళు ఏం చేశారంటే వేరే ఒక వ్యక్తి ద్వారా ముత్తూట్ ఫైనాన్స్లో ఉన్నటువంటి గోల్డ్ అంతా కూడా విడిపించుకోవడం జరిగింది. తర్వాత ఇవన్నీ తీసుకెళ్ళి అట్టికా గోల్డ్ వాళ్ళకి అమ్మేయడం జరిగింది. అట్టికా గోల్డ్ వాళ్ళు బంగారు ఇస్తామంటే అది దొంగ బంగారమా లేకపోతే సొంతమా అని విచారించకుండా దాన్ని తీసుకోవడం జరుగుతుంది. తీసుకొని వేరే వాళ్ళకి అమ్మేస్తున్నారు వెంటనే. దీని ద్వారా ఏమవుతుందంటే ఇప్పుడు మేము ఈ ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి వీళ్ళని రికవరీకి వెళ్ళినప్పుడు వాళ్ళు లీగల్ కాంప్లికేషన్స్ ఉన్నాయి, దీంట్లో మీరు లీగల్గా ప్రొసీడ్ కమ్మని చెప్పేసి బంగారం ఇవ్వటం లేదు. దీని ద్వారా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి బంగారం చేరకుండా ముద్దాయిలు దొరికినప్పుడు కానీ దొంగలు దొరికినప్పుడు కానీ వాళ్ళ దగ్గర వాళ్ళు పోగొట్టుకున్నటువంటి ఆ, వాళ్ళ దగ్గర సీజ్ చేసినటువంటి బంగారం అయితేనేమి, లేకపోతే విక్టిమ్ పార్టీ పోగొట్టుకున్నటువంటి బంగారం అయితేనేమి మనం వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయలేకపోతున్నాము. కాబట్టి ఈ అట్టికా గోల్డ్కి ఎవరైనా బంగారు కొనేటప్పుడు అది దొంగ బంగారమా లేకపోతే ఆ, వాళ్ళ దగ్గర ఎక్కడి నుంచి వచ్చింది అనేది విచారించి కొనాల్సిందిగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. గతంలో కూడా బెంగళూరులో వన్ ఆఫ్ the director వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇదే ఇష్యూలో దొంగ బంగారం కొనడం, వీళ్ళకి తక్కువ రేటుకు కొనడం, ఎక్కువ రేటుకు అమ్ముకోవడము వీళ్ళకి అలవాటుగా మారిపోయింది. ఈ ఇష్యూలో మేము లీగల్గా కూడా ప్రొసీడ్ అవుతా ఉన్నాము. వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తాం తొందరలోనే. వీళ్ళు ఎవరెవరైతే బాధ్యత వీళ్ళు బాధ్యత వహిస్తున్నారో, ఎవరైతే దొంగ బంగారం కొంటున్నారో వాళ్ళ మీద లీగల్గా ప్రొసీడ్ అయ్యి వాళ్ళ మీద మేము యాక్షన్ తీసుకుంటాం.